ఘనంగా హయత్ నగర్ శుభోదయ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. హయత్ నగర్ శుభోదయ కాలనీ వీకర్ సెక్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. కాలనీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే దిశగా నూతన కమిటీ సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. కాలనీ అధ్యక్షులుగా దొమ్మాటి గోపాల్, సునీత ఎన్నికయ్యారు. కార్యదర్శిగా దుబ్బాక సతీష్, కోశాధికారిగా ఉన్న శ్రీ పున్న శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీగా గడ్డం ప్రభాకర్, గౌరవ అధ్యక్షులుగా సారా శ్రీనివాస్, ఇట్టగోని నరసింహ బాధ్యతలు చేపట్టారు. ఉపాధ్యక్షులుగా మాలాద్రి బట్టిలా కుమార్, గడ్డం లక్ష్మమ్మ నియమితులయ్యారు. అలాగే గౌరవ సలహాదారులుగా గుర్రం ఎల్లయ్య, దస్తగిరి, అంకాతి రమేష్, న్యాయ సలహాదారుగా కొంగు శ్రీహరి, సంయుక్త కార్యదర్శిగా దేవాగౌడ్, సాంస్కృతిక కార్యదర్శులుగా రేణుక జానకి రెడ్డి, సభ్యులుగా శివ, లింగసాయి, సంధ్య, లత, నిర్మల తదితరులు నూతన కమిటీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు దొమ్మాటి గోపాల్, సునీత మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి అధ్యక్షులుగా ఎన్నుకున్న కాలనీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. కాలనీలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. కాలనీ అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పనిచేస్తామని హామీ ఇచ్చారు.
మా కాలనీకి వచ్చి మా సభను ఇంత విజయవంతం చేసినందుకు చాలా చాలా కాలనీ తరపున నేను శుభోదయ కాలనీ ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, శుభోదయ కాలనీలో ఏర్పాటు చేసుకున్న బయళ్ళ ప్రకారం మరియు సొసైటీ రిజర్వేషన్ చట్టం పద్దెనిమిది వందల అరవై ప్రకారం దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నా విధులు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Right, okay, thank you.
అటు సైడ్ లోడు, అటు అటు లోడు బాబు, అటు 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 లోడు, ఆ, అటు సైడ్ లోడు, ఆ, నిలబడు, ఆ, అట్లా చాలా కప్పుతప్పుడు చిన్న మన చారి గారు. ఓకే.
పూజా కార్యక్రమాలు మొదలవుతుంది. కొద్దిసేపట్లో భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి. అందరు రావాల్సిందిగా కాలనీ.
శుభోదయ కాలనీ వాసులకు అందరికీ పెద్ద సంఖ్యలో వచ్చి భోజన తాంబూలాలు స్వీకరించాలని మనవి.
ప్రతి ఒక్కరూ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ భోజనాలు స్వీకరించాలి. అమ్మవారి ప్రసాదం లాగా మన కొత్త కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భోజన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కాలనీవాసులు కంపల్సరీ వచ్చి భోజనాలు స్వీకరించాలని కోరుచున్నాము.
ఫోన్ వస్తుంది గోపాలన్న, ఫోన్ వస్తుంది నీదే.
చాలు చాలు. అన్నగారికి మన ప్రెసిడెంట్ గోపాల్
సిరి కడు.
సతి ఒకటి ఒకటి ఉంటే అయిపోతుంది కదా. ఓ
ఉంది. అలానే సెక్రటరీ దుబ్బాక సతీష్ గారు కూడా, కొండాపురం యాదయ్య మన దుబ్బాక సతీష్ గారికి కొత్తగా.
ఈ కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు దొమ్మాటి గోపాలు సునీత ఈ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, శుభోదయ కాలనీ వాసుల అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. నన్ను విజయవంతంగా గెలిపించినందుకు వారు నెరవేర్చిన కోరికను నేను ఏ విధమైనా సరే పని వాళ్ళకు ఏ విషయమైనా సరే నేను దగ్గరుండి పని చేపిస్తా. అదేవిధంగా నన్ను నమ్ముకున్నందుకు ఏ విధంగానైనా సరే అండదండాలు అంటే ఎప్పుడైనా ఉంటాయి. మనకు అధికార నాయకులు ఎవరితోటైనా సంప్రదించి ఏ పనైనా సరే నేను సక్రమంగా నేను నిర్ణయిస్తా. అదేవిధంగా ఏ పనైనా సరే నేను వెంట ఉండి చేపిస్తా. నన్ను గెలిపించిన శుభోదయ కాలనీ వాసులు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చేసి జై హింద్. అందరికీ
ఒక ఒక నిమిషం అన్న.
శుభోదయ కాలనీ వాసులు అందరికీ నా హృదయపూర్వకంగా చెప్పేది ఏమనగా, నేను నా మీద మనవి చేసి ఏ పనైనా సరే నాకు నా దృష్టికి తీసుకొస్తే తక్షణమే అధికారుల నుంచి నేను తక్షణమే స్పందించి ఏ విధమైన పని నేను సేవ చేస్తాను. నేను సేవకునిగా ఉంటా, నేను పాలకునిగా కాదు సేవకునిగా ఉంటా. నా యొక్క నా మనవి.
చాలే. ఓకేనా?
చెప్.
నా పేరు పున్న శ్రీనివాసులు, శుభోదయ కాలనీ కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. సో నేను కవాడిపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్గా రామోజీ ఫిల్మ్ సిటీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాను. కాలనీకి అన్ని విధాలుగా సేవ చేశాను నా వంతుగా. సో ఇంకా ముందు గిట్ల నా ఎవ్రీ రెండు నెలలకు మూడు నెలలకు ఉచిత వైద్య శిబిరాన్ని కాలనీలో నిర్వహించగలను, నా తోటి సహకరించగలరు అందరూ. ఇదే నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చెప్పి
నా పేరు గుర్రమెల్లే
ఒక నిమిషం, జర జర మళ్ళీ చెప్పు.
నా పేరు గుర్రమెల్లే శుభోదయ కాలనీ గౌరవ సలహాదారుగా నియమించి నాకు ఇచ్చిన పోస్ట్ ఇచ్చినందుకు అధ్యక్ష వారికి ధన్యవాదాలు. అధ్యక్ష వారికి ఏ సమయంలో అయినా ఎట్టి పరిస్థితులైనా సహాయం చేయడానికి నా వంతు కృషి చేస్తానని మీ మూలంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.